పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 18వ తారీఖు గురువారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనం నుండి 40వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం నుండి 51వ వచనం వరకు. దయగలిగిన తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని చదువుకుంటూ ధ్యానిస్తూ ఉండగా మా యొక్క కళ్ళను, పెదవులను, చెవులను, హృదయాన్ని ఆశీర్వదించి మీ యొక్క వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించే అదృష్ట భాగ్యాన్ని దయచేయండి. ఆమేన్. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవడును నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును. వారందరూ దేవునిచే బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములలో వ్రాయబడినది. కనుక తండ్రి నుండి విని నేర్చుకునిన ప్రతి వాడు నా యొద్దకు వచ్చును. అయితే ఎవడైనను తండ్రిని చూచినని భావం కాదు. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప ఎవడును తండ్రిని చూచి ఉండలేదు. నన్ను విశ్వసించువాడు నిత్య జీవం పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. జీవాహారమును నేనే. మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించి మరణించిరి. పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమిదే. దీనిని భుజించువాడు మరణింపడు. పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడైని భుజించినచో వాడు నిరంతరం జీవించును. ఈ లోకం జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ఆహారం శరీరమునకు బలమునిస్తుంది, కండరములను దృఢపరుస్తూ ఉంది, ఎదుగుదలకు సహాయపడుతుంది. ఈ లోకంలో జీవించున్నప్పుడు మనకు శారీరక పుష్టినిచ్చే ఆహారంతో పాటు ఆధ్యాత్మిక పుష్టినిచ్చే ఆహారం కూడా అవసరం. ఈ లోకంలో జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అంటున్నారు ప్రభు. నిజమే, ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదలకు ప్రభుని శరీరం భుజించుటం ఎంతో అవసరం. సాతానుడు మనలను అనేక విధాలుగా బలహీనపరచుటకు, శక్తిహీనులను చేయుటకు, నిరుత్సాహపరచుటకు శత విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.
ఈ లోక ఆశలతో మనము తలపెట్టే దైనందిన పోరాటంలో మనం గెలుచుటకు ఆత్మబలం ఎంతో అవసరం. దివ్య బలి పూజలో ప్రభుని శరీర రక్తాలలో తరచూ పాలు పంచుకొని మనం శక్తిని బడయాలి, ఆత్మబలం పొందాలి, పవిత్ర ఆత్మశక్తిని పొందాలి. పరలోకం నుండి దిగివచ్చిన ఈ ఆహారమును యోగ్యమైన రీతిలో భుజించుటకు ప్రభువు మనకు తోడ్పడాలని అనుదినం ప్రభుని వేడుకోవాలి. నేను ఇచ్చు ఆహారం నా శరీరమే అంటూ ఉన్నారు ప్రభు. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవ్వడును నా యొద్దకు రాలేడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం. దేవునిలో జీవించటం దైవానుగ్రహమే. మన పిలుపు దేవుని కృపయే. హృదయ పరివర్తన దేవుని దయతో కూడిన పని. ప్రప్రథమంగా పరివర్తన దేవుని కృప వరచర్య. పాపి యొక్క అంతర్గత జీవితాన్ని దేవుడు ఆకర్షిస్తాడు. దేవుడే మన కోసం ఎల్లప్పుడూ వెదకుతూ ఉంటాడు. గాఢమైన ప్రేమానురాగములతో నేను వారిని నా చెంతకు రాబట్టుకొంటిని. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం. అయితే దేవునికి మన సహకారం అవసరం. తండ్రి పిలిచినప్పుడు మనం క్రీస్తు వద్దకు వెళ్ళాలా వద్దా అన్న నిర్ణయం ఎవరికి వారే చేయాల్సి ఉంటుంది. ఇజ్రాయేలు ప్రజలు దేవుని కొరకు నిర్ణయం చేయలేకపోయారు. వారు నా యొద్దకు వచ్చుటకు అంగీకరింపరైరి. కావున వారు ఐగుప్తునకు వెళ్ళిపోవలెను. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం. మనము విశ్వాసం కలిగి జీవించాలని కూడా ఈ వాక్యం తెలియజేస్తూ ఉంది. క్రీస్తును, శ్రీ సభను విశ్వసించాలి. క్రీస్తును విశ్వసించడం కూడా దేవుని కృపయే అని తెలుసుకుందాం. అలాగే ఈ వాక్యం మనం పవిత్రంగా జీవించాలని పిలుపునిస్తుంది. మనకున్నదంతా దేవుని నుండి వచ్చినది కనుక మనం పవిత్రంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుడే పవిత్రతకు మూలం. మనం దేవుని రూపంలో పోలికలో చేయబడ్డాం. దేవుని యందు భయభక్తులు, వినయ విధేయతలు కలిగి జీవించాలి. ఈ లోకంలో జీవించుటకు నేను ఇచ్చు ఆహారం నా శరీరమే. Praise the Lord. ఈ ఆహారమును ఎవడైనా భుజించినచో వాడు నిరంతరం జీవించును. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనం.
యేసు నిజమైన ఆహారం, నిజమైన పానం. రొట్టె విరిచినప్పుడు శిష్యులు ఆయనను గుర్తించారు. మనం దివ్య సప్రసాదంలో యేసును గుర్తించాలి, ఆయనను ఆరాధించాలి. ఆయన మన విశ్వాసాన్ని పదిలపరచును. దివ్య సప్రసాదం మన ఆధ్యాత్మిక పోషణ, శాశ్వత జీవితంను వసగును. యేసుక్రీస్తులో ఐక్యమగునట్లు చేయును. ప్రతిరోజు కొనియాడు దివ్య బలి పూజ ద్వారా మనం నిత్య జీవంలోనికి నడిపింపబడాలని ప్రార్థన చేసుకుందాం. ప్రియ స్నేహితులారా, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన ప్రభువా, కృపగలిగిన మా తండ్రి, నేను ఇచ్చు ఆహారం నా శరీరమే అని ఈనాడు మాతో మీ వాక్యం ద్వారా ముచ్చటిస్తూ ఉన్నారు. మీ యొక్క శరీర రక్తాలను భుజించి పానం చేయనప్పుడు నిర్లక్ష్య భావంతో ప్రతిరోజు స్వీకరించేదేగా అనే భావంతో మేము అనేక మార్లు మీ యొక్క శరీర రక్తాలను భుజించి పానం చేసి ఉన్నాం ప్రభా. యోగ్యత లేకుండా పానం చేసి ఉన్నాము. అయోగ్యులమైన మాపై మీ యొక్క కృపను నిండుగా మెండుగా కురిపించమని వేడుకుంటూ ఉన్నాం. మీ యొక్క శరీర రక్తాలను స్వీకరించడానికి మమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క ఆత్మశక్తితో నింపి బలపరచమని అడిగి వేడుకుంటూ ఉన్నాం. ప్రభువ, ఎల్లప్పుడూ దివ్య సప్రసాదంలో వేంచేసి మా యొక్క మనవులను వింటూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా యొక్క కుటుంబాన్ని, మా యొక్క కుటుంబ సభ్యులను, అనారోగ్యంతో ఉన్న వారందరినీ కూడా బలపరిచి, తృప్తిపరిచి, సంతోషపరిచి ఆరోగ్యాన్ని దయచేయమని ఈ ప్రార్థన మన నాథుడైన యేసుక్రీస్తు నామం ద్వారా అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.